శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ పార్వతీపుత్ర శ్రీకంఠతనయుండా ఏకదంతపు స్వామి నీకు మృక్కెదన్ మందార పుష్పముల చందనంబుల నిన్ను గంటి తోడల నీడ గణనాథని పూజ ఘనముగా చేతు ఆది వినాయక ఆమ్రేంద్ర వన్నిత విఘ్నేశ్వర నీకు వెయ్యి దండంబులు, పరమేశ్వర నీకు పతియు దండంబులు. విరివిలో దీవులకే ఉత్తత్తుగా వించి ఆది బ్రహ్మకు నేను అరసి మ్రొక్కేదన్ మూడు మూతులకెల్ల మూలమయ్యున్నట్టి వైకుంఠ వాసునికే వందనము చేతు కాలకూటము నాడు కంఠస్థలమున సాంబమూర్తి నిన్ను సంతసించి వాసవాహ వినాయక దేవతలు భావించి సనకాది మౌనునే సన్నుతించి జయోదకంబు చిదకంబు చిత్తగింపు రమ్య గుణధామ భద్రాద్రి పురుషరా నరసింహ రక్ష అంటూ నమస్కారం చేసుకుని దీపాలు వెలిగించుకుని వీధిలోకి తీసుకుని వెళ్తుంది మీ నానమ్మ. నచ్చితే కనుక బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఒక లైక్ చేయండి నానమ్మకి. మీ లైక్లే నానమ్మకి బూస్టింగ్ అన్నమాట. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టినటువంటి ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుంది. నచ్చితే మాత్రం లైక్ అవుతే మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి నానమ్మకి. వీధిలో ఇది మా వీధి గుమ్మం. దీపాలు వెలిగించుకుంటున్నాం. నాలుగు మూలలా వెలిగించినయేమో నాలుగు దిక్కులకి వాస్తు దీపం. మధ్యలో లక్ష్మీదేవిని ఆహ్వానించి లక్ష్మి మా ఇంటికి రమ్మనమని ఐదు దీపాలు పెడతామన్నమాట. లక్ష్మీదేవి రావాలని ఇంట్లోకి అన్నమాట. మీకు నచ్చితే కనుక లైక్ అవుతే మర్చిపోవద్దు. ఇలాగ దీపజ్యోతి నమోస్తుతే, దీపజ్యోతి నమోస్తుతే, దీపజ్యోతి నమోస్తుతే, దీపజ్యోతి నమోస్తుతే అంటే దీపాన్ని వెలిగించుకోవాలన్నమాట. అలా చెప్పుకుంటూను మళ్ళీ వచ్చి ఇంట్లోకి ఈది దీపాలు అయిపోయిన తర్వాత రెండు రెండు కలిపి ఆవు నేతిలో నానబెట్టుకుంటానన్నమాట. ఒత్తులు ఒక్క ఒత్తు వెలిగించకూడదు, రెండు రెండు కలిపి నానబెట్టుకుంటే పెట్టుకోవడానికి ఈజీ అవుతుంది. ఇలా ఉసిరికాయలో దీపాలు వెలిగించుకొని క్షీరాబ్ది ద్వాదశి ఏకాదశి ఉపవాసం చేసింది నానమ్మ. తర్వాత ద్వాదశి పూజ తోటి ముగింపు అవుతుందన్నమాట. లాస్ట్లో హారతి ఇచ్చేసుకుందాం భగవంతుడికి. సర్వమంగళనామ సీతారామ రామ సర్వ వినుత శాంతి దూత రామ రామ, నీవు నేనను వేద బుద్ధి బాపీ మాలో మాలో మాకు నిలుపు మాని జ్ఞాన సిద్ధి రామ రామ. రామకృష్ణ గోవింద నారాయణ ప్రేమించి పాలించు నారాయణ. సర్వమంగళ నామ సీత రామ రామ అంటూ ఆకాశానికి, ప్రత్యక్ష దైవానికి, భూమికి నమస్కారం చేసుకోవాలి. ఇది మా వీధి గుమ్మం అండి. నచ్చితే లైక్ చేయండి.